బట్టలతో పాటు ఇంకో రెండు బీరువాలు ఎక్స్ట్రా కొనుక్కోవాలబ్బా, అయితేనే బాగుంటుంది. వెళ్ళేదే 10 డేస్ కానీ 10 డేస్ నుంచి ఇల్లు అయితే నా కిచెన్ అయితే చూడలేకుండా అయిపోయింది అనమాట పరిస్థితి. దీంతో పాటు జిల్ల పురుగులు బాబోయ్ ఒక్కటికి 10 తీసి పెట్టాయన్నమాట. ఇల్లంతా మాదే అన్నట్టు మొత్తం ఆక్రమించేశాయి. వచ్చిన తర్వాత కిచెన్ కానీ అవన్నీ చూస్తుంటే బాబోయ్ కిచెన్ అంతా గందరగోళంగా ఉంది. మా వారు ఉన్నారే కానీ లేనట్టే అనమాట. ఇల్లంతా అంతకుంది. ఓన్లీ తూడ్చుకోవడము, ఊడ్చుకోవడము, వంట చేసుకోవడం, పోవడం అంతవరకే అనమాట. మిగతాదంతా అలా వదిలేశారు అంతే. ఇంకా బెటర్ కొంచెం ఇల్లు నూకన్నా తూడ్సన్నా నీట్గా అయితే ఉంచారు. అది లేకపోతే మాత్రం గలీజ్గా ఉండేది. వచ్చిన తర్వాత ఈ ఒక యుద్ధంలాగా అయిపోయింది నా పరిస్థితి. చూసారు కదా, అందుకే రెండు బీరువాలు కొనుక్కున్నాం అనుకోండి, ఎటన్నా వెళ్ళినప్పుడు అన్ని బీరువాలో పెట్టేసుకొని తాళం వేసుకొని పోవచ్చు, మంచిగా మనం నీట్గా పెట్టుకోవచ్చు అనిపించింది. మీరేమంటారని కామెంట్ చేయండి. చూసారు కదా, కిచెన్ అంతా క్లీన్ అయ్యేసరికి నాకు 3 o'clock అయింది. కరెక్ట్గా 10కి స్టార్ట్ చేస్తే 3 o'clock అయిందనమాట. ఇలా సర్దుకున్నాను. వచ్చేటప్పుడు మా అక్క లడ్డూలు ఇచ్చిందనమాట, పిల్లల కోసం అని అక్కడ పెట్టుంచాను. గుర్తుగా ఉంటే తీసుకొని తినేస్తారనమాట. బాక్స్లో పెట్టామనుకోండి మర్చి.